మూవింగ్ ఆన్, ఫిరాయింపుల విషయంలో Congress వైఖరిపై కేసీఆర్ మండిపడ్డారు. మా ఎమ్మెల్యేలను తీసుకుని Congress మురిసిపోతోంది, Congress ఎంపీలు వెళ్లిపోతే ఆ పార్టీని ఎవరు కాపాడుతారు అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. పార్టీ మారిన వాళ్లను రాళ్లతో కొట్టాలని గతంలో రేవంత్ అన్నారు. ఇప్పుడు మా పార్టీ నుంచి వచ్చిన వాళ్లను ఏ రాళ్లతో కొట్టాలి అంటూ కేటీఆర్ కూడా ప్రశ్నించారు. విద్యుత్ కమిషన్ చైర్మన్ తీరుపైన కూడా కేటీఆర్ విమర్శనాస్త్రాలు సంధించారు. కరెంటుపై కమిషన్ వేసి Congress తన గొయ్యి తానే తీసుకుంటోంది అని అంటున్నారు ఆయన. విచారణ కోసం ఏర్పాటైన కమిషన్ ముందే తీర్పు చెప్పేస్తే ఎలా అని నరసింహారెడ్డి పక్షపాతంగా వ్యవహరించినందుకే సుప్రీంకోర్టు చీవాట్లు పెట్టింది అని కేటీఆర్ తాజాగా వ్యాఖ్యానించారు. పార్టీ మారాలంటూ తమ ఎమ్మెల్యేలను అధికారులు ఒత్తిడి చేస్తున్నారని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపిస్తున్నారు. ఇంకా ఆయన ఏమన్నారనే దానిపై మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ మరింత సమాచారం అందిస్తారు.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మనతో ఉన్నారు. మీ హయాంలో చాలామంది ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకున్నారు. అప్పుడు కనిపించని తప్పు ఇప్పుడు Congress లో మీ ఎమ్మెల్యేలు పోతే కనిపిస్తుంది అనేది ఒక కామెంట్.
ఇప్పుడు మేము 2014లో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఇద్దరు బీఎస్పీ ఎమ్మెల్యేలు గెలిస్తే ఇద్దరు కూడా మా పార్టీలో జాయిన్ అయ్యారు. తదనంతరం 15 మంది టీడీపీ ఎమ్మెల్యేలు ఉంటే అందులో 10 మంది మా పార్టీలో జాయిన్ అయ్యారు, అంటే మూడింట రెండు వంతుల మంది. అలాగే Congressలో 18 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో 12 మంది జాయిన్ అయ్యారు. తెలుగుదేశంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటే ఇద్దరు జాయిన్ అయ్యారు. రాజ్యాంగంలో 10th షెడ్యూల్లో చాలా స్పష్టంగా ఒక నిబంధన ఉంది. గెలిచిన శాసనసభ పక్షంలో ఎంపిక కాబడ్డ శాసనసభ్యుల్లో మూడింట రెండు వంతుల మంది కనుక నిర్ణయం తీసుకుంటే ఆ శాసనసభ పక్షం మరొక పక్షంలో విలీనం కావచ్చు అని, దాన్ని మర్జర్ అంటారు. తర్వాత దాన్ని స్పీకర్ రాటిఫై చేస్తారు. కానీ ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎమ్మెల్యే నా ఇష్టం ఉన్నప్పుడు నేను పోతానంటే రాజ్యాంగం దానికి ఒప్పుకోదు, దాని పార్టీ ఫిరాయింపు అంటారు. వెంటనే వారి మీద అనర్హత వేయాలని సుప్రీంకోర్టు కూడా 3 నెలల గడువు స్పీకర్ గారికి ఇచ్చింది. ఇవాళ మేము స్పీకర్ గారిని కలిసినందుకు కారణం ఏమంటే, స్పీకర్ గారికి గుర్తు చేశాం, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా చదివి వినిపించాము. 3 నెలల్లో మీరు నిర్ణయం తీసుకోవాలి, మిమ్మల్ని ఎవరో తప్పుదోవ పట్టిస్తున్నారు, మరి మీ సెక్రటరీ గారా, మీ న్యాయ నిపుణులా, మీరు సంప్రదిస్తున్న వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు, నిర్ణయం తీసుకోండి, వీళ్ళు నిజంగానే అంత శక్తివంతులైతే తప్పకుండా ప్రజాక్షేత్రంలో తేల్చుకుందామని చెప్పి స్పీకర్ గారికి విజ్ఞప్తి చేశాం. చూస్తాం న్యాయం చేస్తారో చూస్తాం.
దానం నాగేందర్, మీ పార్టీ నుంచి వెళ్ళినటువంటి దానం నాగేందరే చెప్తూ ఉన్నారు, గతంలో ఎలా అయితే Congress వాళ్ళు ఒక్కొక్కరుగా వెళ్ళి మెర్జ్ చేశారో ఇప్పుడు కూడా బీఆర్ఎస్ను మెర్జ్ చేయడం ఖాయం, అలాగే ఆ స్ట్రెంత్ వచ్చే వరకు వెయిట్ చేస్తామని.
దానం నాగేందర్ గారికైనా ఇంకొకరికైనా నేను చెప్పేది ఒకటే, వారి మీద పిటిషన్ ఆల్రెడీ పెండింగ్లో ఉంది. ఇప్పుడు మర్జర్ అనేది పాసిబుల్ కాదు. ఎందుకంటే 10 పిటిషన్లు కూడా ఇప్పుడు స్పీకర్ దగ్గర ఆల్రెడీ విచారణలో ఉన్నాయి. వాటి మీద ఆయన నిర్ణయం తీసుకోక తప్పదు. మేము ఆల్రెడీ కోర్టులో కూడా కొట్లాడుతున్నాం. తెలంగాణ హైకోర్టులో ఈ గురువారం తీర్పు రావాలి, రాకపోతే మేము సుప్రీంకోర్టుకి పోతాం వెంటనే. సుప్రీంకోర్టు కనుక తీర్పు ఇచ్చి స్పీకర్ గారిని వారం రోజుల్లో తేల్చండి పిటిషన్ల మీద అంటే ఆయన గత్యంతరం ఉండదు. ఇది మణిపూర్లో జరిగింది. మణిపూర్లో శ్యామ్ కుమార్ అనే ఒక ఎమ్మెల్యే గారు Congress టికెట్ మీద గెలిచి బీజేపీలో పోయారు. పోయిన తర్వాత ఆయన మీద Congress పార్టీ కొట్లాడి ఆ ప్రదేశ్ Congress కమిటీ అధ్యక్షుడు పోరాటం చేస్తే Congress పార్టీ పోరాటం వల్లనే ఆయన అనర్హుడుగా స్పీకర్ గారు ప్రకటించక తప్పలేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు తర్వాత. ఇక్కడ స్పీకర్ గారు కూడా అదే చెప్పాం, సుప్రీంకోర్టుతోన మళ్ళీ చెప్పించుకునే బదులు మీరే నిర్ణయం తీసుకోండి. వీళ్ళందరూ మహాశక్తివంతులు కదా, పార్టీ మారిన వాళ్ళు, ప్రజలు తీర్పు చెప్తారు వాళ్ళు చేసింది కరెక్టా కాదా అనేది. కాబట్టి ఎన్నికలకు పోదాం, ఉప ఎన్నికలకని రిక్వెస్ట్ చేశారు.
ఇదే దానం నాగేందర్ కొన్ని కామెంట్ చేశారు, అక్రమాలు అవినీతి కేటీఆర్కి సంబంధించి పూర్తి ఆధారాలతో బయటపెట్టబోతున్నాను శ్రీధర్ రాజు అంటూ కొంతమంది మీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పారు. వాళ్ళందరూ ఆక్యుపై చేసినవి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా ఆధారాలతో బయటకు వస్తామని.
ఈ దానం నాగేందర్ గారు తప్పకుండా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి అక్రమాలు, కుంభకోణాలు ఇవన్నీ కూడా దానం నాగేందర్ గతంలో కూడా మాట్లాడాడు, అవి కూడా బయట పెట్టమనండి. నేనేమంటున్నా అంటే పార్టీ మారంగానే అంగీలు మార్చేయడం, నోటికొచ్చినట్టు వాగడం ఇది కాదు కదా. అల్టిమేట్గా ఎందుకు పార్టీ మారినావు, దేనికోసం మారినావు, అసలు మారితే ఎందుకు రాజీనామా చేయట్లేదు, ఏ నైతికత నీకుంది? ఒక పార్టీ మీద గెలిచి ఇంకో పార్టీ మీద ఎంపీ టికెట్ మీద పోటీ చేసిన వ్యక్తి కూడా మాట్లాడితే చాలా సిలీగా ఉంటుంది. ఇక దానం నాగేందర్ గురించి కానీ ఇంకోరి గురించి కానీ వ్యక్తిగతంగా నేనేం మాట్లాడను, కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఇవాళ ఈ 10 మంది ఎమ్మెల్యేలు నిజంగానే ప్రజాబలం ఉన్న వాళ్ళైతే రాజీనామా చేయండి. రేవంత్ రెడ్డే చెప్పాడు కదా, రాళ్లతో కొట్టి చంపండి అన్నాడు పార్టీ మారితే. మరి ఈ 10 మందిని రాళ్లతో కొట్టి చంపాలా, చెప్పులతో కొట్టి చంపాలా, దేంతో కొట్టి చంపాలా, రేవంత్ రెడ్డి గారే చెప్పాలా.
RRR movie కలెక్షన్స్తో పోలుస్తూ Congress వసూళ్ల గురించి చెప్పారు. నిజంగా ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఏ ఏ ఏ ఇండస్ట్రీ నుంచి వసూలు చేశారు, ఎక్కడి నుంచి ఏంటి అనేది?
ఆధారాలు ఉండడం ఏంది బ్రదర్? హైదరాబాద్లో ఏ రియల్టర్ నన్ను అడగండి ఎన్నెన్ని డబ్బులు వసూలు చేస్తున్నారో ఆర్ఆర్ ట్యాక్స్ రూపంలో భాగంగా. ఆర్ఆర్ ట్యాక్స్ ఇవాళ ఎంత పవర్ఫుల్గా నడుస్తుందంటే కల్కి కలెక్షన్లు దాని ముందు దిగదుడుపు, పుష్ప కలెక్షన్లు దిగదుడుపు, బాహుబలి కనెక్షన్లు వేస్టు, RRR కలెక్షన్లు కూడా వేస్టు. నాకు తెలిసి వాళ్ళ ఓ బ్లాక్ బస్టర్ సినిమా భారతదేశంలో ఏదన్నా నిజంగా వసూలు ఏదో చేసిందంత టాప్ 10 ఉంటే దాన్ని మించి ఆర్ఆర్ ట్యాక్స్ మొత్తం భారతదేశంలోని Congress పార్టీకి చీఫ్ ఫండర్, ఏటీఎం అయిపోయింది తెలంగాణ. ఎప్పుడు కావాలంటే అప్పుడు రాహుల్ గాంధీ ఫోన్ చేస్తే వందల వేల కోట్లు ఇక్కడ నుంచి పోతా ఉన్నాయి. ఇది బహిరంగ రహస్యం, ఇదేం సీక్రెట్ ఏమీ లేదు. ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా, ఇవాళ రాహుల్ గాంధీ గారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, Congress పార్టీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. 10 మంది ఎమ్మెల్యేలను ఇక్కడ మేము మార్చుకున్నాము, చేర్చుకున్నాము అని పైశాచిక ఆనందం ఏదైతే ప్రదర్శిస్తున్నారో, రేపు మీ దగ్గర 99 మంది ఎంపీలు ఉన్నారు. మీ ఎంపీలు 20 మందో 30 మందో మరి పార్టీ మారి ఇంకో పార్టీలోకి పోతే రాహుల్ గాంధీ గారు మీ రెస్క్యూకి దేశంలో ఎవడు రాడు. ఎందుకంటే మీరు చేసిందే మేం చేస్తున్నామని ఢిల్లీలో ఎవరన్నా అంటే ఎక్కడ దిక్కు కూడా ఉండదు చెప్పుకోవడానికి. ఆలోచించుకోండి. ఇవాళ ఇక్కడ మీరు ఎమ్మెల్యేలను తీసుకుని మురిసిపోతున్నారు, మేము న్యాయ పోరాటం చేస్తాం, ప్రజల దగ్గర పోతాం, మీరు ఎక్కడికి పోతారో ఆలోచించుకోండి.
విద్యుత్ కమిషన్పై కొద్దిసేపటి క్రితం సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఎట్లా రియాక్ట్ అవుతారు? Congress ఒక ఆరోపణ చేస్తుంది, తప్పించుకోవడానికి ఎదుర్కోలేక ఎదుర్కొనే దమ్ము లేకనే కోర్టుల వెంట వెళ్తున్నారని.
దమ్ము దగ్గు అలాంటిది మాకు రోగాలేం మాకు లేవు. ఏమైనా రోగాలు ఉంటే Congress ఉండొచ్చు, కానీ మాకు చాలా స్పష్టత ఉంది. తెలంగాణలో నీళ్ళు ఇచ్చింది కేసీఆర్, తెలంగాణలో కరెంట్ ఇచ్చింది కేసీఆర్. నీళ్లు కరెంటు మీద ఎవడన్నా బుద్ధున్నోడు తెలివున్నోడు చర్చ పెట్టడు, అనవసరంగా కమిషన్ వేయడు. Congress వాళ్ళు తమ గొయ్యి తామే తవ్వుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన దిక్కుమాలిన కరెంటుతో పోలిస్తే కేసీఆర్ 24 గంటల కరెంట్ ఇచ్చిండనే విషయం ఈ కమిషన్ అడుగడుగున మీరు ప్రతిరోజు వార్త వేస్తే ప్రతిరోజు ప్రజలు చర్చించుకుంటున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడే కరెంటు బాగుండే, ఈ సన్నాసి ప్రభుత్వం వచ్చిన తర్వాత Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత నాశనం అయిపోయింది కరెంటు అని ప్రతిరోజు బాధపడుతున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు చక్కగా పంటలు పండినాయి, నీళ్ళు వచ్చేది, కాళేశ్వరం మీద వీళ్ళు డ్రామాలు ఆడుతున్నారు. కానీ కేసీఆర్ బ్రహ్మాండంగా భారతదేశంలోనే పంజాబ్ను హర్యానాను తలదన్నే విధంగా తెలంగాణను తీర్చిదిద్దాడని చెప్పి రైతులకు తెలుసు. కాబట్టి వాళ్ళు వేసింది ఒక రకంగా మాకు ఉపయోగమే, మాకు ఏ భయము ఏమి కూడా ఇబ్బంది లేదు. కాకపోతే ఏ జడ్జి గారినైతే మీరు నియమించారో ఆయన ముందే తీర్పు చెప్తే ఎట్లా? ప్రెస్ మీట్ పెట్టి ఏం చేయబోతున్నాడో ముందే చెప్పేసి, మరి అందుకే సుప్రీంకోర్టు తప్పు పట్టింది అందుకే కదా.
సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టింది.
జడ్జి గారు ఆయన పని ఆయన చేయకుండా రేవంత్ రెడ్డి గారు జేబు మనిషిలాగా నోటికొచ్చినట్టు వాగితే డెఫినెట్గా సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది, ఆయనకు బుద్ధి చెప్పిందని నేను అనుకుంటాను.
రుణమాఫీ గైడ్ లైన్స్ చూసారా? రుణమాఫీ గైడ్ లైన్స్ నిజంగా రుణమాఫీకి పనికొచ్చేలా కనిపిస్తున్నాయా, లేకపోతే చాలా అడ్డంకులు పిఎం కిసాన్ కానీ లేకపోతే రేషన్ కార్డులు కానీ ఇవన్నీ పెట్టారు దాన్ని.
ఈ ప్రభుత్వము ఏముంది, బడేబాయ్ బాటలో చోటేబాయ్ నడుస్తున్నాడు. పిఎం కిసాన్ అనే దాన్ని మేము ఎన్నడూ ఒక ప్రామాణికంగా తీసుకోలేదు. కానీ బడేబాయ్ చెప్పినట్టున్నాడు, చోటేబాయ్ కూడా అదే పట్టుకున్నాడు. పిఎం కిసాన్ అనేదే రైతు బంధుని కాపీ కొట్టి పెట్టిన స్కీమ్. ఈరోజు ఆ పిఎం కిసాన్ నిబంధన పట్టుకుని నేను దానికి అనుగుణంగా పోతానంటే రైతు బంధు ఏమో 68 లక్షల మందికి వస్తుంది, పిఎం కిసాన్ 30 లక్షల మందికి వస్తుంది. అంటే సగానికి పైగా కటింగ్ పెట్టాలి. అందుకే రేవంత్ రెడ్డి సీఎం అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే చీఫ్ మినిస్టర్ అనుకోవట్లేదు, కటింగ్ మాస్టర్ అనుకుంటున్నారు. అన్నీ ఎక్కడెక్కడ కట్టు పెట్టాలా. ఎన్నికలకు ముందేమో ఏం చెప్పినాడు ఇదే రేవంత్ రెడ్డి, అందరూ ఉరుకున్రి, అందరు తెచ్చుకొని 2 లక్షల రుణం అన్నాడు. ఇవాళ ఏం చేస్తుండు? కొందరికే ఇస్తా, రేషన్ కార్డు ఉంటేనే ఇస్తా, పిఎం కిసాన్ ఉంటేనే ఇస్తా, IT కడితే ఇయ్యా, ఎంప్లాయీ అయితే ఇయ్యా. ఈ కట్టింగ్లు ఏవైతే రేవంత్ రెడ్డి పెడుతున్నాడో ఆయన పోస్టు కటింగ్ పెట్టేదాకా, ఆయన తోక కట్ చేసేదాకా రైతులతో ఆయన గోక్కుంటున్నాడు, ఆయనకే మంచిది కాదు.
చివరిగా ఎమ్మెల్యేలను బెదిరిస్తున్నారు, ప్రాణాలకు భయం ఉందని డిఎస్పీలు ఫోన్ చేస్తున్నారని చెప్తున్నారు కదా, దీన్ని ఎందుకని మీరు ప్రజాకోర్టులోనో లేకపోతే న్యాయస్థానంలోకి వెళ్ళి వాటిని ఎవిడెన్స్తో సహా పెట్టకూడదు?
ఎవిడెన్స్ ఉంది, పెట్టొచ్చు, అన్నిటికీ టైం వస్తుంది. కాబట్టి ఒకటి మాత్రం పక్క రాష్ట్రం కర్ణాటకలోనేమో Congress పార్టీ ఆక్రోశిస్తోంది, బీజేపీ వాళ్ళు మా ఒక్కొక్క ఎమ్మెల్యేకి 50 కోట్లు ఇస్తున్నారు అని. మరి ఇక్కడికి వచ్చేసరికి ఎమ్మెల్యేలకు ఏమేమి ఆఫర్ చేస్తున్నారో వారే చెప్పాలి. ఎందుకంటే కర్ణాటకలో ఒక మాట, తెలంగాణలో పక్కకే ఉండే తెలంగాణలో ఇంకో మాట ఉండదు. రెండోది, మా ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు, డిఎస్పీలు ఫోన్ చేసి మీరు వెంటనే పార్టీ మారండి, మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి పోలీసు వాళ్ళు సర్దుకుపోండి అని చెప్తున్నారు. ఈ కార్యక్రమాలు ఏవైతే వాళ్ళు చేస్తున్నారో డెఫినెట్గా వాళ్ళకే చుట్టుకుంటాయి, వాళ్ళనే ఇబ్బంది పెడతాయి భవిష్యత్తులో నేను అనుకుంటాను.
Thank you. ఇది మా హయాంలో పూర్తిగా మెర్జ్ చేశాము, పార్టీలను ఎల్పీలను మెర్జ్ చేసి మేము న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎమ్మెల్యేలను చేర్చుకున్నాం. ఇప్పుడు అలా జరగట్లేదు. త్రిబుల్ ఆర్ సినిమా ట్యాక్స్ను, త్రిబుల్ ఆర్ సినిమాకు సంబంధించినటువంటి వసూళ్లను మించిపోయింది రేవంత్ రెడ్డి వసూలు అంటున్నారు కేటీఆర్. Vote studio.